హాయ్ అండి. నిన్న మా తమ్ముడు వాళ్ళ వైఫ్ని డెలివరీకి తీసుకెళ్తుంటే వాళ్ళ అమ్మ వాళ్ళు ఇలాంటి స్వీటు హాటు సారీలాగా తీసుకొచ్చారండి. యాక్చువల్గా తల్లిదండ్రులకి బిడ్డ మీద ఉండే ప్రేమ ఇలాంటప్పుడే కనిపిస్తుందేమో. వాళ్ళు కూడా దేనికి లోటు పడకుండా ఉంటారు. డెలివరీకి తీసుకెళ్తున్నారు కదా, చలివిడి పెట్టి తీసుకెళ్తే ఇంకా మంచిదని చెప్పి అమ్మ అయితే మా ముగ్గురు ఆడపిల్లల్ని పిలిచింది. ఇదిగోండి వాళ్ళ అమ్మగారు నాన్నగారు అనమాట. ఇంక ఇలా అన్నీ చేస్తున్నాం కాబట్టి ముచ్చటగా సీమంతంలా అనుకున్నట్టుగా సీమంతం పాటలు అయితే పెట్టి చిన్న వేడుకలు అయితే జరుపుకున్నాము. మా ముగ్గురు అక్క చెల్లెళ్ళు హారతి ఇవ్వడానికి రెడీగా పడుతుంటే ఇంకా వాళ్ళ అమ్మగారు పెద్ద ఆవిడ కాబట్టి ఆవిడ హారతి ఇచ్చి ముందు అమ్మాయికి అద్దె అయితే తర్వాత మేమందరం అద్దాము, అక్షింతలు వేసాము శుభం కలగాలని చెప్పేసి. ఇంట్లో చిన్న ఫంక్షన్ లాగా జరిగి చాలా ఆనందంగా అయితే గడుపుకున్నాము. డెలివరీ ముందు ఇలా జరిగితే గనక ఆ అమ్మాయి కూడా హ్యాపీ అయ్యి మైండ్ అనేది చాలా ప్రశాంతంగా ఉంది, టెన్షన్ రిలీఫ్ అయిపోయి ఈజీ డెలివరీ అవుద్దని వెనకటి వాళ్ళు చెప్పే పద్ధతులు అనమాట ఈ కొన్ని. ఇంకా వాళ్ళ అమ్మగారు చలివిడి పెట్టి చీర పెట్టి అమ్మాయికి చలవ కలగాలని అక్షింతలు అయితే వేశారు. ఇంకా ఆ తర్వాత సీమంతం అంటే అందరూ వేసేది గాజులే కాబట్టి అందరూ ముత్తైదువులు తలా గాజులు అయితే వేసాము గాజులు. ఇంకా ఆ గాజులు చప్పుడే అనమాట డెలివరీ అవ్వడానికి ఈజీగా దోహదపడేది. అందుకని సీమంతం అప్పుడు గాజులు అయితే వేస్తారు కదా, ఇది వెనకటి నుంచి ఉన్న పద్ధతి. ఇంకా ఆ పద్ధతులను కొన్ని మార్చకుండా మనం ఆ పద్ధతుల ప్రకారం చేస్తే పుట్టేవాళ్ళు కూడా చక్కగా చలవగా పుడతారు, ఏ ఆరోగ్యంగా నిండుగా పుడతారు. సో వాళ్ళ అమ్మగారు మంచి జరగాలని చెప్పి చలివిడైతే నోట్లో పెట్టారు. తర్వాత ఒక్కొక్కళ్ళుగా ఆవిడ తీసుకొచ్చిన ప్లేట్లు అయితే ఆ అమ్మాయి చేతుల మీదుగా మాకు అందజేశారు. ఇక్కడ దగ్గర వాళ్ళకు కూడా రిలేటివ్స్కి ఇవ్వాలి కాబట్టి. సో తర్వాత ఒక్కొక్కళ్ళంగా మేము పెట్టాలనుకున్నవి అవి అయితే పెట్టేశాము. రిటర్న్ గిఫ్ట్ల కింద స్టీల్ బాక్సులు అయితే ఇచ్చారండి. ఎందుకంటే సీమంతం జరిగింది పలానా అమ్మాయికి గుర్తుగా ఉండాలి కాబట్టి. ఈవిడి మా మమ్మీ వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్, ఏ అకేషన్ అయినా మా కోసం అయితే వస్తారు. ఆ తర్వాత మా తమ్ముడు మా మరదలు అయితే మేనకోడళ్ళు మేనల్లులతో అయితే ఫోటో దిగారు. మేము కూడా ఆడపిల్లలు ఆ అమ్మాయికి అయితే చీర జరిపాము.